ఈరోజు మీకు ఒక swich words గురించి తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని ఎవరైతే గందరగోళం అయిపోతున్నారో, ఎవరైతే మీ లవ్లో బ్రేకప్ అయిపోయి ఉంటారో, ఎవరైతే మిమ్మల్ని బ్లాక్ చేసేసి మిమ్మల్ని అన్నీ A to Z మీ నెంబర్లు గింబర్లు వాట్సాప్ మొత్తం బ్లాక్ చేసి మిమ్మల్ని టార్చర్ చేస్తున్నారు, ఎవరి ప్రేమ కోసం అయితే మీరు పరితపించిపోతున్నారో అటువంటి వాళ్ళ కోసం ఒక పవర్ఫుల్గా ఒక swich words తెలియజేస్తున్నారు. ఈ swich words అంటే ఒక మంత్రం లాంటిది అన్నమాట. ఇది ఒక వచ్చేసి యూనివర్స్కి సంబంధించిన ఒక పవర్ఫుల్ మంత్రం లాంటిది అనమాట. దీన్ని మీరు చక్కగా రోజుకు వచ్చేసి మీరు తిరుగుతూ తింటా పడుకుని ఎట్లా అన్నా సరే ఒక అరగంట జపం మనసులో అనుకుంటే చాలు అన్నమాట. అంటే మంత్రం అంటే చాలా పెద్ద మంత్రం కాదు, ఒక 5 అక్షరాలు ఉండేది అన్నమాట. ఎందుకంటే ఇది swich words అంటే ఒక యూనివర్స్కి సంబంధించింది. నేను మన ఛానల్లో ఎన్నో చెప్పున్నాను, యూనివర్స్ అంటే ఏమిటి, అదేవిధంగా మంత్రశాస్త్రం అంటే ఏమిటి అని చెప్పున్నాను. మీకు చక్కగా కావాలంటే వెళ్ళి మనం ఇచ్చే వీడియో చాలా ఉంటే చూసుకోవచ్చు. అయితే ఈ యొక్క స్విచ్ వర్డ్స్ని మీకున్న రిలేషన్షిప్లో ఎటువంటి ప్రాబ్లం అయితే బాధపడుతున్నారో అటువంటి వాళ్ళు చక్కగా మీరు మనసుని ఒక కండిషన్లో తెచ్చుకొని, అంటే బాధపడకుండా ఏం చేస్తారు మీరు అనుకోవాలి. ఒక అరగంట 30 నిమిషాలు బాగా మనసులో చదువుకుంటే చాలు. ఆ విధంగా చదువుకున్నట్లయితే మీరు ఆటోమేటిక్గా మీరు కోల్పోయిన మీ ప్రేమ మళ్ళీ తిరిగి పొందడం అనేది జరిగింది అన్నమాట. అటువంటి పవర్ఫుల్ గల swich words అన్నమాట. అయితే ఈ యొక్క swich words గురించి మీకు క్లారిటీ నేను తెలియజేసే ముందు ఎవరైనా సరే కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే చాలా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది నాకు ఫోన్ చేసేసి నేను ప్రేమించిన అబ్బాయి వేరే అమ్మాయితో వెళ్ళిపోతున్నాడని లెటర్స్ చెప్పడం, అదేవిధంగా అబ్బాయి నేను ప్రేమించిన అమ్మాయి వేరే అబ్బాయితో కనెక్ట్లోకి వెళ్ళిపోతున్నారని ఈ విధంగా మోసం చేశారని చెబుతూ ఉంటున్నారు అన్నమాట. నాకు నేను ఒకటే చెబుతున్నానండి, మీకు ఎవరైతే మీరు నిజంగా వాళ్ళని ప్రేమించారు కాబట్టి మీది నిజమైన ట్రూ లవ్ అన్నమాట. అంటే మిమ్మల్ని ఎవరైతే మోసం చేశారో అది అంతా మాయమాట. అంటే మంచికి రోజులు అనేవి ఉండవండి, ఇది మటుకు పక్కా. ఎందుకంటే నువ్వు నిజాయితీగా ప్రేమించావు కాబట్టి నువ్వు తప్పుడు కింద ఉన్నావు. మాయ మాటలు చెప్పి ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రేమను లొంగిపోయి వెళ్తారో వాళ్ళు అదేవిధంగా వాళ్ళ మాయ మాటలకి వాళ్ళ శిక్ష అనేది అనుభవించడం జరిగింది అన్నమాట. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు మీ జీవితంలో ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోయాడు అంటే అతన్ని మళ్ళీ జీవితంలో తెచ్చుకోవాలి. ఎందుకంటే తెచ్చుకున్నాడు మీరు చాలా కష్టాలు పడతారు. ఎందుకంటే అతను మీ జీవితం నుంచి బయటికి వెళ్ళిపోవడం కారణం ఏంటంటే మీరు మంచి వాళ్ళు కాబట్టి, మీరు నిజమైన ప్రేముడు కాబట్టి, మీరు మంచితనం ఉంది కాబట్టి ఆ యొక్క మంచితనం అనేది వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు కాబట్టి దేవుడు అనేవాడు వాళ్ళని మనసు నుంచి తీసివేశాడు కాబట్టి ఇప్పుడు ఆ తీసివేసిన కారణాన్ని మీరు కొన్ని రోజులు కానీ, కొన్ని నెలలు కానీ, కొన్ని సంవత్సరాలు కానీ ఎంతో దుఃఖంతో మునిగిపోయి ఉంటారు. మీ కన్నీళ్ళు నీళ్ళలా పారి ఉంటాయి అన్నమాట. ఆ దుఃఖంలో మీరు మునిగిపోయి ఉన్న ఆ బాధను దేవుడు చూసి మీ జీవితంలోకి ఒక సరైన వ్యక్తిని తీసుకొని వస్తాడు. ఆ వచ్చే వ్యక్తి అదే విధంగా ఉంటాడంటే నిన్ను ఒక బంగారం లాగా, ఒక వజ్రం లాగా, ఒక ముత్యం లాగా చూసుకుంటాడనమాట. అటువంటి వ్యక్తిని పక్కగా మీకు దేవుడు పంపించడం అనేది జరిగింది. మీరు ఇటువంటి సమస్యల్లో చాలామంది నాకు ఫోన్ చేసి చాలా బాధపడుతున్నారు. మీరు బాధపడబాకండి. వెళ్ళిపోయిన వ్యక్తి కోసం మీరు ఆ వ్యక్తే కావాలనుకోబాకండి. ఎందుకంటే ఈ రోజుల్లో మంచికి అనేది చోటు లేదు. మాయ మాటలు చెప్పే వాళ్ళని ఎక్కువగా నమ్ముతారు. కాబట్టి మీరు ఒకటి రెండు సార్లు నేను చెప్పేది కూడా అర్థం చేసుకోండి. మీకు మంచిగా జరిగిద్ది, చెడు ఏం జరగదు. ఆ వచ్చిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీరు ఏ ప్రేమనైతే మీరు కోల్పోయారో, ఏ ప్రేమ బంధం అయితే మీరు ప్రేమించిన వ్యక్తి మీకు ఇవ్వలేకపోయారో, ఈ వచ్చిన వ్యక్తి అదే ప్రేమను మీకు ఇవ్వటం జరిగిద్ది, ఆ బంధాన్ని మీకు ఇవ్వటం జరిగిద్ది. అతని ప్రేమకి మీరు తట్టుకోలేకపోతారన్నమాట. ఈ ప్రేమ కదా నేను కోరుకుంది అనే విధంగా వచ్చే వ్యక్తి మీకు చేస్తాడు. ఎందుకంటే అతను స్వయంగా దేవుడు మన దగ్గర పంపించిన వ్యక్తి మాట. ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడ దాన్ని నిలబెట్టుకొని మనం సాధించాలి అనే సామెత ఒకటి ఉంది. ఆ విధంగా ఉండేది అన్నమాట. కాబట్టి ఎవరైనా సరే ఇటువంటి సమస్యల్లో ఉన్న వాళ్ళు మీరు ఎవరు కూడా బాధపడబాకండి. మీకు మన ఛానల్ ద్వారా అనేక రకాలైన స్విచ్ బోర్డ్స్, మంత్రతంత్ర యంత్రాలు అనేవి నేను చాలామంది అంటే వీడియోస్ ద్వారా అందించి ఉన్నాను. మీకు ఒకవేళ అటువంటి చేసుకోలేకపోతే నేను నాకు కాంటాక్ట్ అయితే నేను యంత్ర మంత్రాల రూపంలో మీకు వశీకరణగా, ధన రాబడి ఏటికైనా సరే నేను అందించడం అనేది జరిగింది అన్నమాట. కాబట్టి మీరు నేను చెప్పేది ఏంటంటే ఈరోజు ఒక స్విచ్ బోర్డ్స్ అన్నమాట. ఎందుకంటే ఆ మంత్రతంత్రాలు అందరూ చేయలేకపోతున్నారని సింపుల్గా ఉండే మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క స్విచ్ బోర్డ్స్ని మీరు ఎవరైతే రిలేషన్షిప్లో ఫెయిల్ అయి ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని బ్రేకప్ చేసి ఉన్నారో, ఎవరైతే మీ నుండి దూరంగా వెళ్ళిపోయి ఉన్నారో, వాళ్ళు భార్య భర్తలు ఎవరైనా సరే మీ దగ్గర రావడం కోసం కానీ, లేకపోతే మళ్ళీ మీ రిలేషన్షిప్ గట్టిగా ఏర్పడటం కోసం కానీ ఈ యొక్క స్విచ్ బోర్డ్స్ అనేది ఇస్తాను. ఇది వచ్చేసి ఫ్లై పేపర్, ఫ్లై ఇది వచ్చేసి మీకు చూపిస్తాను అన్నమాట రాసి. ఇది వచ్చేసి ఒక ఈ విధంగా ఉండిద్ది. ఇది వచ్చేసి ఫ్లై పేపర్ అంటారు అన్నమాట. అంటే దీన్ని ఇంగ్లీష్లో, తెలుగులో వచ్చేసి ఫ్లై. దీన్ని మీరు చక్కగా ఆ విధంగా ఫ్లై పేపర్, ఫ్లై పేపర్ అనే విధంగా చక్కగా మీరు రోజుకు ఒక అరగంట మీరు ఏం పని చేస్తున్నా పర్వాలేదు, చక్కగా చదువుకుంటా ఉన్నట్లయితే మీ జీవితం ఎవరైతే వెళ్ళిపోయి తిరిగి వాళ్ళు పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. చాలా పవర్ఫుల్గా నెంబర్ అన్నమాట. అది ఆ విధంగా మీరు చక్కగా చేసుకోండి, మీకు మంచి రిజల్ట్ అనేది వచ్చింది అన్నమాట. నేను చెప్పినాను కాదు, చాలామంది నాకు ఫోన్ చేసి చెబుతున్నారు, మాకు మేము చాలా చేసుకున్నాం, మీ వల్ల మాకు చాలా మంచి జరిగిందని చెబుతున్నారు. ఆ విధంగా మీరు కూడా చేసుకోండి, మీకు మంచిగా జరిగింది అన్నమాట. అయితే ఎవరు చేసినా సరే ఒక మంచి ఉద్దేశంతో చేయండి. వాళ్ళు వీడియో చూస్తే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.